ఇవాళ సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీ వెళ్లనున్నారు. టూర్లో ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేతో భేటీ కానున్నారు. కులగణన, ఎస్సీ వర్గీకరణపై, స్థానిక సంస్థల ఎన్నికలపై అధిష్టానానికి వివరించనున్నారు. 2 రోజుల పాటు ఢిల్లీలోనే ఉండనున్న నేతలు కేంద్ర బడ్జెట్ కేటాయింపులపై చర్చించనున్నారని తెలుస్తోంది. దీంతో పాటు ఎమ్మెల్యేల భేటీపై అధిష్టానంతో డిస్కస్ చేయనున్నారు సీఎం రేవంత్. రైట్, సీఎం హస్తినా టూర్ కి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ యాదగిరి లైవ్ లో అందిస్తారు. యాదగిరి, సీఎం ఢిల్లీ పర్యటనకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఇవాళ సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళనున్నారు. రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఈ ఢిల్లీ పర్యటనలో వెళ్ళనున్నారు. 2 రోజుల పాటు కూడా ఢిల్లీలో ఉండే అవకాశం ఉన్నది. అయితే ఇందులో ఈ ఏదైతే ఈ పర్యటన ఉందో, ఢిల్లీ పర్యటన ఉందో, దీంట్లో ప్రధానంగా ఈ కులగణనకు సంబంధించిన సర్వే రిపోర్టు, తర్వాత ఎస్సీ వర్గీకరణ, స్థానిక సంస్థల ఎన్నికల అంశాలు ప్రధాన ఎజెండాగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అసెంబ్లీలో ఈ బీసీ కులగణనకు సంబంధించినటువంటిది అసెంబ్లీలో తీర్మానం చేశారు. తర్వాత తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపారు. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈ కులగణనకు సంబంధించినటువంటి రిపోర్టు ఎట్లా సర్వే చేశారు, ఎన్ని రోజులు పట్టింది, ఎంతమంది అధికారులు ఈ సర్వేలో పాల్గొన్నారు, సో దేశవ్యాప్తంగా కూడా ఇది అమలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ నుంచి ఉన్నటువంటి డిమాండ్ కాబట్టి దీని మీద పార్లమెంటులో కూడా రాహుల్ గాంధీ మాట్లాడారు. సో తెలంగాణలో ఎట్లా సక్సెస్ఫుల్గా దీన్ని పూర్తి స్థాయిలో సర్వే చేయగలిగారు అనే దాని మీద ఏఐసిసి చీఫ్ ఖర్గేకు ఇది వివరించే అవకాశం ఉంటుంది. సో ఇద్దరు కూడా వెళ్తూ ఉన్నారు కాబట్టి ఈ కులగణన సర్వేకి సంబంధించి ఎన్ని రోజులు పట్టింది, ఏంటి, ఎంతమంది అధికారులు పాల్గొన్నారు, దేశవ్యాప్తంగా కూడా ఈ సర్వే చేయాలంటే మరి ఎన్ని రోజులు పట్టే అవకాశం ఉంటుంది, ఇట్లా ఓవరాల్గా దీని మీద చర్చించే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఇక ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశాలలో కూడా ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏ కేటగిరీకి సంబంధించి ఎట్లా తీసుకున్నాము, రిజర్వేషన్లకు సంబంధించి ఎట్లా కేటాయించాల్సి వచ్చింది, తర్వాత కమిషన్ ఏదైతే షమీం అఖ్తర్ కమిషన్ ఉందో ఈ కమిషన్కి సంబంధించి ఎట్లాంటి సలహా సూచనలు చేసింది. సో ఈ 3 కేటగిరీలు తీసుకున్నారు, కేటగిరీ 1, 2, 3 ఇట్లా 3 తీసుకున్నారు కాబట్టి ఈ మూడిట్లో ఏ ఏ కేటగిరీలకు సంబంధించిన ఏ ఏ కులాలకు ఎందులో చేర్చాము, ఏ ఏ వాళ్లకు పర్సెంటేజ్ వైజ్గా ఇప్పటికే ఈ రిజర్వేషన్లు కేటాయించారు కాబట్టి 1, 9, 5 ఇట్లా 3 రకాలుగా పర్సెంటేజ్లు ఈ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి కేటాయించారు కాబట్టి ఇవి ఏ ప్రాతిపదికన ఇవ్వాల్సి వచ్చింది, ఇట్లా ఓవరాల్గా దీని మీద ఏదైతే ఈ అధిష్టానం పెద్దలు ఉన్నారో అధిష్టానం పెద్దలకు సీఎం రేవంత్ రెడ్డి వివరించే అవకాశం ఉంటుంది. ఇక ఈ రెండు అంశాలతో పాటు మూడో అంశము ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే సంవత్సరం అయిపోతుంది, స్థానిక సంస్థల ఎన్నికలు తెలంగాణలో నిర్వహించలేదు. సో ఇప్పటికే ఈ కులగణన అయిపోయింది కాబట్టి మరో 1-2 రోజుల్లో ఈ ఏదైతే డెడికేషన్ కమిషన్ కూడా ప్రభుత్వానికి ఈ రిజర్వేషన్లకు, బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక నివేదిక కూడా ఇవ్వనుంది. ఆ నివేదిక ఇచ్చిన మరుక్షణమే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే ఎలక్షన్ కమిషన్, రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే ఆ ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నది. ఈ ఏది రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి ఓటర్లు ఎంతమంది ఉన్నారు ఏంటి అనే దాని మీద పూర్తి స్థాయిలో అక్కడ ఏర్పాట్లు, తర్వాత ఈ ఎలక్షన్ సంబంధించినటువంటి అధికారుల ఏర్పాట్లకు సంబంధించిన ఓవరాల్గా ఒక పక్క ఈ ఏర్పాట్లను కూడా చేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా ఈ స్థానిక సంస్థలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన దాని మీద కూడా అక్కడ చర్చించే అవకాశం అయితే ఉంటుంది. వీటితో పాటు ఈ మధ్యకాలంలో 4 పథకాలను ఒకే రోజు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. కాబట్టి ఈ 4 పథకాలకు సంబంధించి ఎట్లా అమలు చేస్తూ ఉన్నాము, ఇప్పటి వరకు ఎంతమందికి ఈ పథకాలకు సంబంధించినటువంటి లబ్ధి చేకూర్చాము, ఇక విడతల వారీగా ఎట్లా ఇవ్వబోతున్నాం అనే దాని మీద కూడా ఏదైతే కాంగ్రెస్ అధిష్టానం ఉందో అధిష్టానం పెద్దలకు సీఎం రేవంత్ రెడ్డి వివరించే అవకాశం ఉంటుంది. ఇక ఈ మధ్య కాలంలో ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు సంబంధించి ప్రత్యేకంగా సమావేశమయ్యారు. దానికి సంబంధించి పెద్ద ఎత్తున దుమారం కూడా లేస్తూ ఉన్నది. కాబట్టి ఈ సమస్యకు సంబంధించి కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి ఎమ్మెల్యేలకు సంబంధించి ప్రత్యేక భేటీ అంశంలో కూడా చర్చించే అవకాశం అయితే కనబడుతుంది. ఓవరాల్గా ఈ 4-5 అంశాలకు సంబంధించి ఇవాళ వెళ్ళే ఈ ఢిల్లీ టూర్కు సంబంధించినటువంటి అంశాలలో ఈ 4 అంశాల మీద ప్రధానంగా చర్చించే అవకాశం ఉంటుంది. మౌనిత.